సాఫ్ట్ గా క్రీమీగా. ఓపెన్ చేస్తా. ఆ పిల్లి నీ దగ్గర పనుకో. ఏం కాదత్త.
రే కడుక్కో రావాలిరా.
అత్త ఏం కాదత్త. నరుటు ఉంటే ఆ ఫేస్ కాంచన రూపం.
అసలు ఏం మా అయినా మరి అసలు అది కాదు, ఇక్కడ బాగా కూర్చో మూస వెనక సైడ్ చూడాలి కూర్చున్నా చూడండి ఫ్రెండ్.
కాదత్త కాదత్త, టాయిలెట్ పోసినప్పుడు నోట్లకి ఏమైనా వెళ్ళిపోయిందా? టేస్ట్ ఏమైనా నచ్చిందా?
నోట్లోకి ఏమన్నా నీకు పానీపూరి నీళ్ళు ఏమన్నా వచ్చిందియా?
అందుకే చెప్పా ఆ పిల్లిని బయట తినరా ఫ్రాంక్ తిను.
అయ్యో
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
ఓకే మళ్ళీ ఓకే. ఈరోజు మా మమ్మీ మేము సీరియస్ ప్రాంక్ ఏంటంటే, మా మమ్మీ అక్కడ నిద్రపోతుంది అనమాట. మేము వెళ్ళి మాకు పిల్లి ఉంది, ఆ పిల్లి చూపించాం కదా, ఆ పిల్లి వాష్రూమ్ కూర్చుందని మా మమ్మీ జుట్టు మీద అలా అలా వేస్తాను అనమాట.
ఎందుకంటే మమ్మల్ని చదివించింది, నిన్న నిన్న మొత్తం చదివించింది.
చాలా స్ట్రెస్ మేము అనమాట. మేము స్ట్రెస్ ఇదిగోండి, వీళ్ళే చెప్పాలి దాని గురించి, అసలు మనోడే బాగా చెప్పాలి. ఓకే, చదివాంలే, చదవ మంచిది, మరి అంతేం కాదు, జస్ట్ ఇప్పుడు చదవాలంపిలా బట్ చదివాం.
మధ్యాహ్నం కాకుండా సాయంత్రం దగ్గర రెండు పూటలు
ఓకే ఓకే చదవాలి మంచిది. ఓకే అయితే ఓకే చదువు. ఇప్పుడు నేను ఏమైతే వీడియో దానిలో అంటే యాడ్ చేస్తున్నానో మీకు చూపిస్తాను, ఓకేనా
ఫ్రెండ్స్ కొంచెం గట్టిగా ఉంది కానీ ఇంకొంచెం గట్టిగా అవ్వాలి, ఎందుకంటే ఇదిగోండి
ఓకే.
పిల్లి చూపిస్తాను.
నేను చూ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి రియాక్షన్ ఎట్లా ఉండిద్దో.
అసలు అది నిజంగానే సరే స్లీప్లో నన్ను చూపి, డీప్ స్లీప్లో తలిపి తలిపి పిచ్చుకుడు జుట్టు వేసుకుని
నేను బ్యాక్
ఫ్రెండ్స్, ఇదైతే విగ్గు జుట్టు కాదు, రియల్ జుట్టే. నాకే ఎక్కువ ఉండిద్దని.
మనకి ఇప్పుడు చూడండి, ఏ చూపిండి చూపి ఎడ చూపి
అది కేక్ క్రీమ్ లాగా వేస్తుంది అనేసి.
అలాగే వేస్తారు కదా. ఒక్క నిమిషం
అచ్చం రియల్ రాని ఉంది. టైం బాగుంది, బతకలేదు. డీప్ స్లీప్లో
చూపి ఆగండి, చేయి కడుక్కొచ్చుకుంటాం, ఆగండి ఒక్క నిమిషం.
బయట బయటికి వెళ్దాం పాండి, బయటికి వెళ్దాం పాండి.
సచ్చాడు. బయటికి కాదు, బయటికి కాదు, చేయి కడుక్కొస్తాను. తీసి అంట్లో పడి
చూడండి చూడండి. మా అత్త అయితే పిచ్చ కొట్టుడు కొట్టించి వీపు మీద పుట్ట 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 పుట్ట. నేను నన్ను కొట్టదు, ఎందుకంటే నిషి ప్లేన్ కాబట్టి. మనదంతా వీడియో పని.
కదలేదురా.
ఏయ్
చూడవా చీ పిల్లి.
అత్త అత్త చీ చీ చీ
ఒరే ఇదంతా
నిషి
ఏంది ఇట్లా వాసన వస్తుంది?
అత్తకి
దాని మీద ఒక ప్రేమ చూపిస్తే ఇంత మాత్రం మా ప్రేమ చూపించలేకపోతున్నాడు నన్ను. జుట్టుకొచ్చి ఇలా చెయ్యాలమ్మా.
ప్రేమ మనసులో ఉండిద్ది అంటారు, కానీ ఇప్పుడు బాత్రూంలో వచ్చింది ప్రేమ.
అయితే ఏంది మా నువ్వు
చీంది చీంది బాత్రూమ్ చీంది.
మరి బాత్రూమ్ నేనే కూర్చున్నాడంట, అది వచ్చి కూర్చొని నువ్వు మరీ అది నీ మొహం వచ్చి అలా కూర్చునే వాడు చూడకుండా.
నువ్వు పడుకోను అసలు తెల్లగా ఏంది తగులుతుంది అని కూడా అనిపించలేదు అత్త నీకు.
ఏ తెలగదు, కొద్దిగా పోసుకుంటే ఏదో రకంగా ఉంది, తగులుతుందని కూడా తెలియదా? ఛీ
అత్త అత్త కూర్చో అత్త, ఏం కాదత్త.
రే కడుక్కో రావాలరా.
అత్త ఏం కాదత్త,
కూర్చో
బాత్రూమ్ కూర్చొని కూర్చోమంటారు ఇందిరా పిల్లి బా.
ఏం కాదులే అత్త.
మా, నీ మొహం మాత్రం గ్లో ఇద్దాం సైడ్, ఇంకో సైడ్ కూడా వేయించుకుంటూ గ్లో. అది కాదు, ఇక్కడ బాగా కూర్చో, ముందు వెనక సైడ్ చూడాల కూర్చుంది.
కాదత్త కాదత్త, టాయిలెట్ పోసినప్పుడు నోట్లకి ఏమైనా వెళ్ళిపోయిందా?
చూడండి ఫ్రెండ్,
టేస్ట్ ఏమన్నా నచ్చిందా?
నోట్లోకి ఏమన్నా నీకు పానీపూరి నీళ్ళు ఏమన్నా వచ్చిందియా?
అందుకే చెప్పా ఆ పిల్లిని బయట పెట్టండి రా, ఇంట్లో రానియొద్దు.
అత్త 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 ఇది తప్పత్త.
పాప ఆ పిల్ల, ఆ పిల్ల ఏం చేసి మా ఫేవరెట్ పిల్లి.
నువ్వు దాని ఎంత ప్రేమ చూసావు అత్త.
చూడాలమ్మా,
అత్త అత్త నిన్ను అంతే ప్రేమగా ఇచ్చింది అత్త. బాగుంది అత్త టేస్ట్.
బయటికి తీసుకెళ్ళాలి.
అత్త ఒకసారి ఇటు ఏంది ఇది? జస్ట్ చూస్తా
ఒకసారి చూస్తా.
అలే కడుక్కోరాలి.
అత్త. ఏం కాదు
మీరు ఇంకొకసారి ఆ పిల్లిని కానీ తెచ్చారనుకో లోపలికి.
అత్త, ఏంది అత్త? అత్త అది తుడుస్తా
తుడుస్తాం తుడుస్తాం, నిజంగా తుడుస్తాం.
తినత్తా తినత్తా. అత్త బాగుందా అత్త?
పండుగ ఒకటి. ఆగు.
అత్త బాగుందా?
పండు ఐడియా ఇచ్చాను మా. నీకు ఎవడు ఐడియా ఇచ్చాడు? నేను అడగలేదే అన్నాడు. అడుగుమా.
ఫ్రాంక్ అయితే
పండు చెప్తాడు.
ఎవడిచ్చాడు నీకు ఐడియా?
పండు నిన్ను ఇచ్చాడు.
మనీ ఇచ్చాడు అత్త, మనీ మనీ
దా, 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 నువ్వు రా, నువ్వు రా. కాదు అసలు అంత కారం తేజువే.
తేదీ చేశాడు అత్త.
తేజు అసలు ఏం యూజ్ చేసావు
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనే ప్లాన్ ఇచ్చాను చెప్పు.
అంటే దానిలో అదేంది పచ్చడి, టమాటా పచ్చడి, పప్పు, కొన్ని నీళ్ళు, అవి మంచిది కదా.
టీ.
ప్రాంకులు చేసేది, ప్రాంకులు ఇవా చేసేది, ప్రాంకులు ఇవా చేసేది,
మనం కొట్టాలి కాదు మా టాయిలెట్. మా నిజంగా టాయిలెట్ టాయిలెటే టాయిలెట్.
ప్రాంకులు ఇవా చేసేది, ప్రాంకులు ఇవా చేసేది, ప్రాంకులు ఇవా, ప్రాంకులు చేసేది, ఇవా చేసేది.
బాగుందా? సరే వెళ్ళిపో.
బాగుందా అత్త? అత్త సాఫ్ట్గా క్రీమీగా.
అసలు అదే సక్సెస్ఫుల్గా మంచిగా చేసాం. మా మమ్మీ అసలు డౌటే అలా పిచ్చ ఈ వేస్ట్ గడ వల్ల మొత్తం మెండ్లా జరిగిన వరకు అదే చేసేవాళ్ళం. సరే అయితే బాయ్ బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, bye.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, టింగ్ అని కొట్టండి.
షేర్ చేయండి, బెల్ ఐకాన్ టింగ్ అని కొట్టండి. బాయ్.
బాయ్.